రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ఎలాంటి అంచనాలు లేకుండా విడుదలై సూపర్ హిట్ అయిన సినిమా డీజే టిల్లు.
ఎందుకు టిల్లు నన్ను నమ్మడానికి అంత ప్రాబ్లం నీకు?
నువ్వు నిజంగానే క్వశ్చన్ అని అడుగుతున్నావా రాధిక? అడుగుతున్నావా రాధిక?
అవును టిల్లు, చెప్పు చెప్పు
చెప్పు చెప్పు.
యూత్ కి ట్రెండ్ కి తగ్గట్టుగా వచ్చిన ఈ సినిమా మోస్ట్ క్రేజీ మూవీ అయిపోయింది.
టిల్లు, కామ్గా చేద్దామా ప్లీజ్? కామ్గా ప్లీజ్.
కామ్ కామ్ అని నా నోట్ల గులాబ్ జామ్ పెట్టినవే నువ్వు.
టిల్లుగా సిద్ధు జొన్నలగడ్డని కంప్లీట్ గా అడాప్ట్ చేసుకున్నారు మన Telugu audience.
Hero one man show చంపేశాడు సిద్ధు.
ఆయన స్లాంగ్ అంత క్రేజీ.
తన యాక్టింగ్ బాగుంది అండ్ లాంగ్వేజ్ కూడా చాలా బాగుంది.
సిద్ధు అయితే ఇచ్చి పడేసిండు.
సిద్ధు గారు ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్, అసలు వన్ మ్యాన్ షో అసలు ఆయన.
One man show cinema.
One man show. Siddhu Jonnalagadda అయితే ఆ డైలాగ్ డెలివరీ, అసలు తెలంగాణ స్లాంగ్ అసలు పడి పడి నవ్వలేక చచ్చిపోయాం మేమైతే.
Siddhu slang highlight.
ఆయన డైలాగ్స్ కావచ్చు, ఆయన యాక్టింగ్, ఆయన డైలాగ్ డెలివరీ కావచ్చు, siddu jonnalagadda బెస్ట్ అనమాట.
టాలీవుడ్ కి ఇంకొక యంగ్ హీరో, ఇంకొక మాస్ హీరో దొరికినట్టే భయ్యా.
ఒకటే లాస్ట్ ఒకటే కంక్లూజన్ ఏంటంటే టిల్లు మేనే అంతా.
సిద్ధుని టిల్లు అన్నారు. ఎంతలా అంటే ఈ సినిమాకి సీక్వెల్ tillu square ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసేలా కనెక్ట్ అయిపోయారు ప్రేక్షకులు.
హడావుడిగా రెడీ అవుదాం, చలో బోలో డీజే టిల్లు.
ఓ చిన్న సినిమాగా స్టార్ట్ అయినా పెద్ద సినిమాగా ప్రేక్షకులకి గుర్తుండిపోయేలా తీశారు ప్రొడ్యూసర్ నాగవంశీ గారు. డీజే టిల్లు ఓ సినిమాలా కాకుండా బ్రాండ్లా మారిపోయింది.
డీజే డీజే టిల్లు.
మరి అంత బ్లాక్ బస్టర్ సినిమాకి సీక్వెల్ అంటే అలాంటి మ్యాజిక్ మళ్ళీ రిపీట్ అవుతుందా అని అందరి మనసులో ఓ చిన్న డౌట్.
సార్ని రమ్మంటావా?
సార్ నా పిలువు బొచ్చు మీ సార్ పైసలతో ఉంది ఆయన మా అయ్య.
So high I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through. Flying, get on board. We're smiling on top of the world.
Dangerous times don't fly too high. Be sure to keep the ground in sight. Fly forever if you keep it tight. Love the world, but keep the sky on your mind. Flying, get on board. We're smiling on top of the world.
Tillu
Pandemic వచ్చినా, తుఫాన్ వచ్చినా, వరద వచ్చినా, నేను నా బాయ్స్, హైదరాబాద్లో ఇంకొంతమంది బాయ్స్, మేము అనుకున్నది హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం. అది ఏమైనా సరే. ఎందుకంటే మాకు తెలిసిన సినిమా ఒకటే, నేను అదే తీస్తాను.
రోజు రోజుకి ఈ ఎండల్లో కలెక్షన్ల వర్షాన్ని కురిపిస్తోంది. ఈ బాక్స్ ఆఫీస్ విక్టరీతో పాటు మన బిగ్ బాస్ మెగాస్టార్ చిరంజీవితో సహా ఎందరో సినీ ప్రముఖుల నుండి కూడా టిల్లు స్క్వేర్ మంచి స్పందనని అందుకుంది.
టిల్లు స్క్వేర్ చేసాను, చూశాను, వావ్, చాలా బాగా వచ్చింది. చాలా చాలా అంటే ఎంతంటే ఉత్కంఠతోటి, అదే సరదాతోటి, అదే నవ్వులతోటి ఈ టిల్లు స్క్వేర్ అంత ఎంజాయ్ చేశాను. ఇది యూనివర్సల్ గా యాక్సెప్టెడ్ కంటెంట్ ఉన్న సినిమా ఇది.
మంచి కథని బలంగా నమ్మి అనుకున్నది అనుకున్నట్టుగా తీస్తే ఆడియన్స్ ఎప్పుడూ డిసప్పాయింట్ చెయ్యరు అని మళ్ళీ ప్రూవ్ చేశారు hero, director and producer of the movie Tillu Square.
Jokes అయితే అసలు వేరే లెవెల్, నవ్వి నవ్వి చచ్చిపోతారు.
సినిమా మొత్తం వన్ మ్యాన్ షో సిద్ధు అన్న, అసలు మామూలు కాదు. నీకు హ్యాట్స్ ఆఫ్.
బాగుంది, నీట్ గా ఉంది, ఫ్యామిలీతో కూడా చూడొచ్చు.
సినిమా మాత్రం బ్లాక్ బస్టర్.
లోపల డీజే కొట్టి వాడు
అవుట్ అండ్ అవుట్ కామెడీ అన్న.
టిల్లు స్క్వేర్ అంటే స్క్వేర్, దానికి డబుల్ ఉంది. But you should must watch with the friends. Perfect humour, ten out of ten. Yeah.
Two hours sixteen minutes, two hour continue మనం నవ్వుతూనే ఉంటాం.
సినిమా అయితే వేరే లెవెల్ అనిపించింది అన్న, మామూలుగా లేదు సినిమా.
ఈ సినిమాని హిందీలో తీయాలి, హిందీలో తీస్తే చాలా హిందీ ఆడియన్స్ చాలా బాగా మెప్పించింది ఈ కాన్సెప్ట్.
హిలేరియస్ ఉంది and Siddhu is like just వేరే level all together. It's gonna be cult movie.
The hero itself is a highlight.
Cinema super భయ్యా, తోపు, అసలు ఒక రేంజ్ లో ఉంది సినిమా.
వంద కోట్ల క్లబ్ లో జాయిన్ అయిపోయిన ఈ సినిమా సక్సెస్ మీట్ కి యంగ్ టైగర్ ntr విచ్చేసిన సందర్భంగా ఆయనకి హృదయపూర్వక స్వాగతం చెప్తూ,
He's got this aura and there's an enigma which he could pass through the television and hit the audience. I fell in love with that, with the actor, with, with Sidhu. It was fantastic.
అట్లుంటది మనతోని,
అట్లుంటది మనతో.
టిల్లు స్క్వేర్ ఎంటైర్ టీమ్ కి మరోసారి కంగ్రాచులేషన్స్.
ఆపుడు బే డాన్స్ పాట అయిపోయింది.
Siddhu normal human being కాదు, కారణ జన్ముడు. అందుకనే మూడేళ్ల క్రితమే హిందూ వాళ్ళకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో హండ్రెడ్ క్రోర్స్ నేను కొడతాను అని చెప్పాడు. కానీ మూడేళ్ల వరకు కూడా వెయిట్ చేయలేదు, రెండు సంవత్సరాల్లోనే కొట్టేశాడు. దానితో పాటు బోనస్ ఆపర్చునిటీ కూడా కొట్టేశాడు. ఈరోజు సక్సెస్ మీట్ కి ఎన్టీఆర్ ని గెస్ట్ గా తీసుకొని వచ్చేసాడు. షడ్రుచుల పచ్చడి ఈ రోజే టేస్ట్ చేసినట్టుగా ఉంది. మీ అందరికీ శ్రీక్రోధి నామ సంవత్సర శుభాకాంక్షలు ఈ రోజే చెప్పేస్తున్నాం. ఎందుకంటే ఎనర్జీ మామూలుగా లేదు, పాజిటివ్ వైబ్స్ చాలా బాగుంది. ఈ ఉగాది తర్వాత నుంచి కూడా ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు మన కార్యక్రమానికి స్పెషల్ గెస్ట్ గా విచ్చేసినటువంటి మనందరికీ ఇష్టమైన తారక రాముడు, the Komaram Bheemudu, man of masses N T R గురించి ఒక స్పెషల్ మ్యాషప్ వీడియో చూసేద్దాము.
I'm about to tell you what I'm feeling when you listen to the rhythm and the melody, the rage and the riots, the rise and the fall of the rage and fire.
మీరు చూపించే అభిమానం, మీరు చూపించే ఆప్యాయత
The roar, revolt will take us higher. Are you ready for the rage? Are you ready for the roar? Are you ready to rise?
ఎల్లప్పుడూ ఇలాగే మా పైన ఉండాలని కోరుకుంటూ.
Everybody revolt. Are you ready for the rage? Are you ready for the roar? Are you ready to rise? Everybody revolt.
But for a change, ఆ బలహీనుడి పక్కన కూడా ఒక బలం ఉంది.
ఇప్పటిదాకా మీరు మగాడు ఆడదాన్ని చేర్చేది వినుంటారు. కానీ ఇప్పుడు మీకు మగాడు మగాడిని చేరిస్తే ఎట్టుంటాదో చూపిస్తాను.
సిటీ నుంచి వచ్చాడు, సాఫ్ట్గా లవర్ బాయ్ లా కనిపిస్తున్నాడు అనుకుంటున్నావేమో. క్యారెక్టర్ కొత్తగా ఉందని ట్రై చేశాను.
కరెంటు వైర్ కూడా నాలాగే సన్నగా ఉంటదిరా, కానీ టచ్ చేస్తే దాన్నమ్మ షాకే.
రేయ్, పులిని దూరం నుంచి చూడాలనిపించింది అనుకో, చూసుకో. సరే చనువిచ్చింది కదా అని పులితో ఆడుకుంటే మాత్రం.
ఇద్దరు కొట్టుకుంటే యుద్ధం, అదే ఒక్కడు మీదడిపోతే దండయాత్ర. ఇది దయాగాడి దండయాత్ర.
అభిమాన సోదరులందరికీ ఒక్కటే మనవి చేసుకుంటున్నాను, thank you. నిజంగా మీరు మా వెనకాల ఉన్న ధైర్యం మీ అందరూ.
ఎంత పడ్డానా నరికేస్తావా?
Very very hearty welcome to N T R గారు. అండ్ అలాగే ఈరోజు టిల్లు స్క్వేర్ సక్సెస్ మీట్ సందర్భంగా ఇక వేదిక మీదకి ఆహ్వానించేటువంటి టైం ఆసన్నమైంది.